అంటే ముస్లిమ్స్ గత గత ఐదేళ్లలో మేము చాలా అగ్రభాగం తీసుకొచ్చాము, రాజకీయంగా వాళ్ళకి చాలా ప్లేస్మెంట్స్ అని చెప్తారు, డిప్యూటీ సీఎం ఇచ్చారు, పదవులు పదవులు కూడా ఇచ్చారని చెప్తారు.
కాబట్టే ఏం తీసుకొచ్చారండి, ఏం తీసుకొచ్చారు? నేను సార్ చూడండి సార్, ఏదైతే చూడండి టీడీపీ గుర్తింప లేకపోతే వైసీపీ గుర్తింప కాదండి, ఇది గుర్తింపు లేనితనం ఏదైతే ఉందో అది ఆ సామాజిక వర్గం యొక్క ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళకి.
టీడీపీలో ముస్లిమ్స్ గుర్తింపు ఉందంటారా?
పొలిటికల్ పార్టీస్ ఏమున్నాయండి, వాళ్ళకి కావాల్సింది ఒక ఫేస్ కావాలి, అంతేగాని దానికి పొలిటికల్ పార్టీస్కి దానికన్నా ఎక్కువ కాదు. నేను ఈ విషయంలో మట్టుకు నేను టీడీపీ అని చెప్పేసి నేను తీసుకోను, లేకపోతే వైసీపీ అని తీసుకోను.
అంటే మీరు మీరు మైనార్టీ పరిరక్షణ సమితి ఉండు ఒక హక్కుల గురించి పోరాడుతూ కూడా గత ఐదేళ్లలో కూడా ఒక మీరు టీడీపీని వెంకటేశ్వర కూర్చొని మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డిని ఏ రోజు గారు టీ జగన్ని ఏ రోజు గారు ఎండగట్టారు, ప్రజా సమస్యల మీద కానీ పోరాటం చేశారు.
మీరు ఒకటండి, నేను నేను ఎఫ్ ఏ కట్టాను, ఎస్ ఎస్ అందులో సమస్య లేదు.
మీ హక్కుల పోరాట సమితి వేరు, పార్టీ వేరు, రాజకీయం వేరు.
నేను నేను మీకు ఇదే స్పష్టం చేస్తాను చూడండి సార్. ఒకటి, నాది ఒక ఆర్గనైజేషన్. నేను ఒక ఆర్గనైజేషన్ రన్ చేసేటప్పుడు ఏదైతే ఈ రాజ్యాంగ వ్యవస్థ ఉందో ఈ వ్యవస్థలో ఓటు అనేది ఒక అల్టిమేట్ ఆయుధం. ఆ ఆయుధాన్ని నేను ఉపయోగించుకోవడానికి నాకు అవకాశం లేదు. నేను జనాల్ని నేను మెస్మరైజ్ చేయగలను, లేకపోతే చైతన్యపరచగలను, వాళ్ళని వాస్తవాలు ఏది ఉన్నాయో వాళ్ళ ముందుకు తీసుకెళ్ళగలను.
చైతన్య
ఇప్పుడు మీరు అడగవచ్చు, మీరు ఒక ఆర్గనైజేషన్లో ఉంది, మీరు ఒక పొలిటికల్ పార్టీకి ఎలా సపోర్ట్గా ఉంటారు, ఇదే కదా మీ ప్రశ్న.
అవును, అదే అదే మా ప్రశ్న. అది
సార్, రాజ్యాంగం నాకు హక్కు ఇచ్చిందండి, నాకు ఆ హక్కు ఉంది, నాకు నేనే వేసుకోను నేనే వేసుకోను నాకు అవసరం లేదు, నాకు నాకు అవసరం లేదు, పార్టీతో నాకు సంబంధం లేదు.
అలాంటప్పుడు మీరు పండ టీడీపీ జెండా కప్పుకోవచ్చు కదా, పార్టీ అంశం.
I'm not in the politi Telugu Desam పార్టీలో నాకు ప్రాథమిక సభ్యత్వం కూడా లేదు.
ఓకే,
ప్రాథమిక సభ్యత్వం ఉంటేనే మీరు మాట్లాడాలంటే కనుక నాకు తెలిసి ఈ రోజు నాకు పొలిటికల్ పార్టీస్ ఎవరు ఆ మాట
అంటే గత ఐదు సంవత్సరాల్లో కూడా మీరు వైసీపీ వైసీపీ ప్రభుత్వాన్ని జగన్ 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 పరిపాలనలో ఎన్నో ఉద్యమాలు చేశారు, పోలీ కేసులు కూడా పెట్టించుకున్నారు, జైలుకు కూడా వెళ్ళారు మీరు.
సార్ ఇంతకు ముందు ఇంతకు ముందు ఇంతకు ముందు ఐదు సంవత్సరాలు మీరు చూసుకుంటే అవునండి అవునండి ఇంతకు ముందు కనుక మీరు చూస్తే కనుక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు, పంతొమ్మిది అన్నా నేను పద్దెనిమిది వరకు ఇదే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళలో అదే టాప్ టెన్ లిస్ట్లో నేను కూడా ఉంటాను.
పంతొమ్మిది షుబ్లీ గారు ఉన్నారు,
అంటే నేను ఇక్కడ చెప్పేది ఏంటంటేనంటే చూడండి, అల్టిమేట్గా somebody has to bell the cat. ఇప్పుడు ఏదైతే నాకు రావాల్సినటువంటి హక్కులు ఉన్నాయో ఆ హక్కులు సాధించుకోవాలంటే కనుక నాకు రాజకీయ పరంగా నాకు ఏదో ఒకరితో నేను ఇంప్లీడ్ అయ్యి ట్రావెల్ అయ్యి నేను ముందుకు వెళ్ళాల్సిందే.
ట్రావెల్ చేయాలి,
రాజకీయంగా నేను ఎప్పటివరకైతే నేను దృఢపడలేనో అప్పుడు దాకా నేను హక్కులను సాధించుకోలేను. ఇటు చూస్తేనేమో నాది పొలిటికల్ పార్టీ కాదు, మరి అలాంటప్పుడు నేనేం చేయాలి? ఇప్పటికి కూడాను నాకు పొలిటికల్ పార్టీ, నాకు తెలుగుదేశం పార్టీలో అఫిలియేషన్ లేదు, తెలుగుదేశం పార్టీలో నాకు సభ్యత్వం లేదు.
మెంబర్షిప్ లేదు.
నేను ఈ రోజున నేను తెలుగుదేశం పార్టీకి అని చెప్పి చెప్పడం కన్నాను నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఏదైతే విజనరీ ఉందో, ఆయన చూసినటువంటి ఏదైతే కలలు ఉన్నాయో, లేకపోతే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత, అంటే మేజర్గా మీరు అడగలేదు బట్ నేను చెప్తున్నాను నేను మీకు, రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఘోర పరాజయం చెందిన తర్వాత ఇంత వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి నాయకుడు ఆయన ఓడిపోయిన తర్వాత నేను ఇంటికే పరిమితం అయిపోతాడు ఆయన అనుకున్నాను.
పరాజయం చెందారు.
కానీ ఆయన ఇంటికి పరిమితం కాకుండా ప్రజల్లోకి వచ్చారు.
నిత్యం ప్రజల్లో తిరుగుతూ
అంటే ఓటమి సర్వస్వం కాదు, గెలుపు సర్వస్వం కాదు అనేది ఆ వ్యక్తి మా అలాంటి యువకులకి నేర్పించాడు పాఠం.
సమస్య కాదు,
అది ఆయన ద్వారా నేను నేర్చుకున్నది. ఎస్, ఓటమినైనా కానీ మేము కళ్ళలో కళ్ళు పెట్టి చూడాలి, గెలుపైనా కానీ దాన్ని ఆస్వాదించాలి, ఓటమిని కూడా ఆస్వాదించాలి.
చూడగలం, స్పందించాలి.
ఈ రోజున నేను ఛాలెంజ్ చేసి చెప్పగలను నేను మీకు, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను అపోజిషన్ లీడర్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూశాను. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారిని నేను అపోజిషన్ లీడర్గా చూశాను.
ఇరవై నాలుగు చంద్రబాబు
The best opposition leader and ఆయన దరిదాపుల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు.
ప్రతిపక్ష నాయకుడు కూడా పనిచేయదు.
ప్రతిపక్ష నాయకుడుగా ఆయన వేస్ట్, వందకి సున్నా మార్కులు వేస్తాను నేను.
అంటే ముఖ్యమంత్రి కూడా ముఖ్యమంత్రి కూడా ఎలాగో
ముఖ్యమంత్రి అంటే ప్రతిపక్ష నాయకుడుగా ఎప్పుడైతే ఒక మనిషి విఫలం చెందుతాడో ఆటోమేటిక్గా అతను అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా విఫలం చెందుతాడు, అందులో అనుమానం లేదు.
అవును
ఇప్పటికైనా కానీ మీరు చూసి నేర్చుకోవాలి. చూసి నేర్చుకోవడంలో తప్పులేదు కదండి, తప్పే ఉంది.
అవును,
ఇప్పుడు నేనున్నాను, నాకు అన్ని నేను నా నాకు అసలు పొలిటికల్ బ్యా పొలిటికల్ బ్యాక్గ్రౌండే కాదు నాకు అసలు.
అన్నీ మొత్తం నాకే తెలుసా. అవును,
నాకు ఇవన్నీ నాకు ఎలా తెలిసినాయి? నేను చూస్తున్నాను, నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, కొంతమందితో ట్రావెల్ చేస్తాను కాబట్టి నాకు అర్థమవుతుంది. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అపోజిషన్ లీడర్గా ఆయన నూటికి రెండు వందల శాతం ఆయన ఫెయిల్ అయ్యారు.
ఫెయిల్ అయ్యింది
ఇప్పుడు కూడా ఫెయిల్ అవుతున్నారు.
ప్రజెంట్ ఇప్పుడు కూడా
ఇప్పుడు ప్రజెంట్ ఈ మూడు నెలల పాలనలో కూడా ఆయన ఫెయిల్ అవుతున్నారు. అంటే మీరు చూడండి, మీరు గతంలో మీరు చూసుకుంటే కనుక ఎన్ని కేసులు పెట్టినా కానీ ఏ ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళని ఒక దీంట్లో తీసుకోవడం, ఒక కాన్ఫరెన్స్లో తీసుకోవడం, దాంతోపాటు జరుగుతున్నటువంటి ఏ చిన్న అంశం జరిగినా కానీ ఆ అంశంపై స్పందించడం, అక్కడికి వెళ్ళటం, లేకపోతే అనేకమైనటువంటి ప్రజా సంఘాలను, అనేకమైనటువంటి పొలిటికల్ పార్టీ, ఏమంటే అపోజిషన్ నేను అడిగితే కనుక తెలుగుదేశం వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అపోజిషన్ అంటే కనుక నేను తెలుగుదేశం పార్టీ అని చెప్పనండి.
వాళ్ళకి ఒక భరోసా, స్పందించి జగన్మోహన్
అన్ని ప్రజా సంఘాలు, అన్ని పొలిటికల్ పార్టీస్ అందరూ కలిసి అపోజిషన్ గా వ్యవహరిస్తాయి.
మొత్తం ఒకే ఒకే తాటి ఒకే తాటి మీద చంద్రబాబు.
అది ఎవరు చేయించగలిగారు? అది That's it. అది ఒక నాయకుడికి కావాల్సినటువంటి లక్ష్యం.
అంటే ముస్లిమ్స్ అంతా మా వైపు ఉన్నారు జగన్ అంటే అంటే ఈ ఎన్నికల్లో ఎన్డీఏ ఇరవై నాలుగు ఎన్నికల్లో ముస్లిమ్స్ ఎన్డీఏ ఎన్డీఏ ఓటేలేదంటారా?
అసలు అవకాశమే లేదు సార్. ఏమండి కర్నూలు, సరే అయితే నేను మీకు మీ మాటకి వస్తాను.
అంటే ముస్లిమ్స్ అంతా మా వైపు ఉన్నారంటే ఇరవై నాలుగు ఎన్నికల్లో ముస్లిమ్స్ ఓటేలేదు.
అవును సార్, నేను నేను చెప్తాను వినండి సార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడుగురు ముస్లింలకు ఎమ్మెల్యే స్థానాలను కేటాయించింది.
చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ మూడు ముగ్గురిని కేటాయించింది. ఇచ్చిన ఏడుగురికి ఏడుగురు ఓడిపోయారు. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ముగ్గురు, కేవలం ముగ్గురు మాత్రం ముగ్గురికి ముగ్గురు గెలిచారు.
ముగ్గురు గెలిచారు.
ఇప్పుడు this is the best answer which I can give. మా ప్రజలు ఎటువైపు ఉన్నారు, ముస్లిం సమాజం ఎటువైపు ఉన్నారు, కూటమి కూటమిలో బీజేపీ ఉన్నా కూడా కానీ మీరు ఎప్పుడైనా చూసారా బీజేపీతో మా బీజేపీ ఉన్నా, నేనే వస్తున్నా అసలు ఆ పాయింట్కి, బీజేపీ ఉన్నా కానీ అబ్సల్యూట్లీ not a problem అని చెప్పేసి
ఎటువైపు అంటే బీజేపీ అంటే ముస్లిం అంటే ఎక్కువ జనరల్గా ముస్లిం సమాజం అనేది, ముస్లిం సమాజం కూడా బీజేపీ అంటే కొంత వ్యతిరేకత ఉంటుంది, హిందూ తత్వం అని చెప్పి. అదే ఎన్డీఏ పార్టీకి మీరు ఎలా సపోర్ట్ చేశారు, ఎలా ట్రావెల్ అవుతున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ ట్రావెల్ అవుతామండి. ఆ ట్రావెల్ అవ్వటానికి గల కారణం ఏంటంటే చిత్తశుద్ధి. ఏదైతే చిత్తశుద్ధి ఒక నాయకుడు ఉండాలో అటువంటి చిత్తశుద్ధి నారా చంద్రబాబు నాయుడు గారిలో మాకు కనిపించింది. ఇప్పుడు కూడా మళ్ళీ నేను ఇంకోసారి రిపీట్ చేస్తాను, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఇదే బీజేపీతో పాటు కలిసి ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు మాకు జరిగినటువంటి అన్యాయం ఏంటంటే ఇప్పుడు కొత్తగా అన్యాయం జరగడానికి అప్పుడు కూడాను ఆయన అది ఆ డెకోరం ఆ డెకోరం ఆ డెకోరం మెయింటైన్ చేశాడు ఆయన ఆ డెకోరం మెయింటైన్ చేశాడు.
అంటే బీజేపీ అంటే మతతత్వ పార్టీ అని చెప్పి
ఆ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు జరిగినటువంటి అనర్థాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జరిగింది. అనేకమైనటువంటి అత్యాచార సంఘటనలు, అనేకమైనటువంటి మర్డర్లు, అనేకమైనటువంటి దాడులు, అనేకమైనటువంటి ఫాల్స్ కేసులు, ఇవన్నీ కూడాను పెట్టిన దాఖలాలు ఎవరి హయాంలో అంటే ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. మళ్ళా దేన్ని మనం నమ్మాలంటే ఏదైతే మేము ఎక్స్పీరియన్స్ చేశామో గతంలో దాన్ని ఎక్స్పీరియన్స్. దాని తర్వాత మీకు ఇంకో ఉదాహరణ చెప్తాను. భారతీయ జనతా పార్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్కి వ్యతిరేకం అని చెప్పేసి పుంఖాలు పుంఖాలుగా మామూలుగా అసలు ఒక రేంజ్లో ప్రచారం చేశారు.
ఇంకా ఇంకా
మీరు గమనించారో లేదో, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు చిన్న పిల్లలు ఒకటికి పదిసార్లు చెప్పేటట్టుగా మీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్కి ఎటువంటి ధోకా లేదని అన్నిసార్లు చెప్పారు, భరోసా ఇచ్చారు.
భరోసా ఇచ్చారు.
భరోసా ఇవ్వడం ఒక ఎత్తు అయితే కనుక గెలిచి గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చారు. నా ఫోర్త్ జూన్ నా రిజల్ట్ వచ్చింది. జూన్ ఫిఫ్త్నో జూన్ సిక్స్త్నో నేషనల్ మీడియాకి మా యువ నాయకులు నారా లోకేష్ గారు నేషనల్ మీడియాకి అడ్రస్ చేశారు. అడ్రస్ చేస్తూ దాంట్లో పర్టికులర్గా ఒక గోధి మీడియా క్వశ్చన్ అడిగింది, మీరు ఎందుకని చెప్పేసి మీరు ముస్లింలకు ఇవ్వటం అనేది అది మతపరమైనటువంటి రిజర్వేషన్లు కదా, దాన్ని మీరు ఏ రకంగా సపోర్ట్ చేస్తారు, మీరు బీజేపీతో ఉన్నారు కదా అంటే చాలా స్పష్టంగా, ఎంత స్పష్టంగా అంటే అంత స్పష్టంగా నేను కూడా చెప్పలేను. నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి సమాధానం ఏమిటంటే ఇది సామాజిక న్యాయము, this is a social justice, this is not based on the religious reservation కాదు అని చెప్పేసి ఓపెన్గా సమాధానం ఇచ్చినటువంటి నాయకులు.
religion.
కాబట్టి ఏదైతే చిత్తశుద్ధి ఉందో ఆ చిత్తశుద్ధి నమ్మకానికి పునాది అవుతుంది.